Hello everyone, welcome back to my channel. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఏదన్నా సీరియల్ రివ్యూ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఈరోజు నిండు మనసులు ఎపిసోడ్ స్టార్టింగ్లో విజయేంద్ర మందు తాగుతూ ఎప్పుడు ఏం జరుగుతుందో కానీ టెన్షన్గా ఉంది, ఈ మందేస్తే కానీ సెట్ అవ్వదు నాకు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే విజయేంద్రకి ఫోన్ కాల్ వస్తుంది. అప్పుడు విజయేంద్ర ఆ ఫోన్ని చూసుకుంటూ ఇంట్లో ఇద్దరు చాలదన్నట్టు వీడొకడు నాకు అని, హలో గనా ఏంటి కాల్ చేశావు అని అని అంటే అప్పుడు గనా నువ్వు చెయ్యలేదనే నేను కాల్ చేశాను మామా అని అంటాడు. ఏం మామా నన్ను తప్పించి ఈ పెళ్ళిని ఆపాలని ప్లాన్లో మాత్రం లేవు కదా మామా అని అని అంటే అప్పుడు విజయేంద్ర మనసులో ఉందిరా అలాగే ఉంది, ఆ అవకాశం కోసమే నేను వెయిట్ చేస్తున్నాను అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు గన ఏంటి మామా ఆన్సర్ లేదు నీ దగ్గర నుంచి అని అంటూ ఉంటాడు. అంటే నా పెళ్ళి నీ కూతురుతో జరగకుండా ఆల్రెడీ ఏదో ప్లాన్లో ఉండుంటావు అయితే అని అంటాడు. అదే జరిగితే ఆ తర్వాత ఏం జరుగుతుందో నేను నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. నీ గురించి తెలిసే నేను జాగ్రత్తగా ఉన్నాను మామ, నీ రహస్యం మొత్తం నా ఫోన్లోనే దాచిపెట్టుకొని ఉన్నాను, ఒక్కసారి నీ కొడుకు పంపాననుకో ఏం జరుగుతుందో తెలుసా అని అంటే అప్పుడు విజయానంద్ తెలుసు నాకంతా తెలుసు, అందుకే కదా నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తున్నాను, అయినా ఎందుకు ఒకటే విషయాన్ని పదిసార్లు చెప్పి బెదిరిస్తూ ఉంటున్నావు నువ్వు, ఏం చేయమంటావు మామ, నీ జుట్టు నా చేతిలో ఉంది కాబట్టే కదా నువ్వు అంత సైలెంట్గా ఉన్నావు, లేకపోతే ఇలా చూస్తూ ఊరుకుంటావా ఏంటి అని అంటాడు. అప్పుడు విజయానంద్ మనసులో అసలు నేను దాచిపెట్టిన ఈ రహస్యాలు వీడికి ఎలా చిక్కాయో అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటే మళ్ళీ వెంటనే గన అదుగో నువ్వు మళ్ళీ ఏదో ఆలోచిస్తున్నావు అని అని అంటాడు. అసలు ఇలా కాదు, ఇప్పుడే నీ విషయం సిద్ధుకు పంపిస్తాను ఆగు, పంపనా పంపనా అని అంటే అప్పుడు విజయానంద్ రే పంపకరా అని అంటాడు. నేను ఆలోచిస్తుంది నీ పెళ్ళి ఎంత ఘనంగా చేయాలి అని అంటాడు. అప్పుడు గన అలా అన్నావు బాగుంది, అయినా నువ్వు ఇప్పుడున్న పరిస్థితుల్లో నీకేం ఆప్షన్ లేదులే, మా పెళ్ళి ఎంత సజావుగా జరగాలి అనే దానికన్నా ఇంకేం ఆలోచించలేవు కూడా నువ్వు అని అంటాడు. కానీ నీ కొడుకున్నాడే నీలా కాదు మామా, నీ పెళ్ళి ఆపాలని చాలా ట్రై చేస్తున్నాడు వాడు, నువ్వేం చేస్తావంటే నువ్వు వాడిని ఆపి నువ్వే ఈ పెళ్ళి జరిపించాలి అని అంటాడు. అయినా ఈ పెళ్ళి ఆ సిద్ధుగాడు ఆపుతాడో లేదో తెలియదు కానీ నువ్వు ప్రతిసారి నన్ను ఇలా బెదిరిస్తే నేను మాత్రం గుండాగి చావడం ఖాయం, అప్పుడు ఆటోమేటిక్గా ఈ పెళ్ళి ఆగిపోతుంది అని విజయానంద్ అంటూ ఉంటాడు. అయినా నీ గుండె చంపే రకం కానీ చచ్చే రకం కాదులే మామా, అది నాకు బాగా తెలుసు అని అంటాడు గన. అయినా చూడు మామా, నేను నిన్ను బెదిరించాలని కాదు కానీ నీ కూతురంటే నిజంగానే నాకు చాలా ఇష్టం, అందుకే తనని పెళ్లి చేసుకోవాలని ఇంత పట్టుపడుతున్నాను. ఇంకొక్కసారి ఈ పెళ్ళి అయిపోతే నీకు ఏ టెన్షన్ ఉండదు మామా, నీ కూతుర్ని, నీ ఆస్తిని, నీ వ్యాపారాన్ని, కావాలంటే నిన్ను కూడా నేనే చూసుకుంటాను మామా. ఎందుకైనా మంచిది నువ్వు అసలు మూడు పూటలు నాకు ఫోన్ చేస్తూ ఉండు, లేదంటే ఏ క్షణమైనా నా మనసు మారొచ్చు, నేను ఏదైనా చేయొచ్చు నిన్ను అని అంటాడు. మర్చిపోకు మామా, ఫోన్ చేస్తూ ఉండు, ఉంటానే బాయ్ అని ఫోన్ కట్ చేస్తాడు.
తర్వాత ఘన ఫోన్ కట్ చేశాక ఇప్పుడు ఈ పెళ్ళి ఆపాలని సిద్ధు ప్రేరణ ఎంత ట్రై చేసినా మా మామ మాత్రం ఆప్షన్ లేక ఈ పెళ్ళి జరిపించాల్సిందే అని అనుకుంటాడు. తర్వాత సీన్లో సహాయం విజయానంద్తో మాట్లాడుతూ ఇలా అంటాడు. సార్, ఎదురుగా మందున్నా తాగకుండా ఆలోచిస్తున్నారంటే ఖచ్చితంగా ఏదో విషయంలో మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేస్తున్నారు సార్, ఏంటి సార్ ఏమైంది అని అడుగుతాడు. అయినా మనలో మన మాట ఆ ఘనానే సార్ ఈ డిస్టర్బ్ చేసేది అని అడుగుతాడు. అయినా ఎందుకు సార్ ఇంత జాగ్రత్తగా ఉండే మీరు పోయి పోయి వాడి చేతికే చిక్కారు మీరు అని అంటాడు. అయినా ఆ రహస్యం ఏంటో నాకు చెప్పండి సార్, మీ ఉప్పు తిన్న విశ్వాసంతో ఆ ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేస్తాను అని అంటాడు. అప్పుడు విజయానంద్, విశ్వాసం, నీకు నా మీద ఏమాత్రం విశ్వాసం ఉన్నా ఆ తలుపు దగ్గరకేసి నువ్వు నా నుంచి కాస్త దూరంగా వెళ్ళిపో, నేను కొంచెం ప్రశాంతంగా ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు విశ్వాసం మనసులో ఆ గణాక్ష చేతికి ద తక్కాడు అని అంటే ఖచ్చితంగా అదేదో పెద్ద రహస్యం అయి ఉంటుంది, ఖచ్చితంగా ఆ రహస్యం ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు విజయానంద్ మనసులో త్వరగా ఈ సమస్యలన్నిటికీ చెక్ పెట్టాలి, పెడతా ఈ విజయానంద్ అంటే ఏంటో చూపిస్తాను అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత సీన్లో ప్రేరణ ఘన ఇద్దరూ మాట్లాడుకుంటూ ప్రేరణ ఘనాతోటి నమస్తే గణేష్ గారు ఎలా ఉన్నారు అని అడుగుతుంది. అప్పుడు ఘన ఏంటి ప్రేరణ గారు పిలుపులో తేడా వచ్చింది అని అని అంటే అప్పుడు ప్రేరణ మీ ప్రవర్తనలోనే తేడా వచ్చింది కదా అని అంటుంది. అప్పుడు ఘన అంటే ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు ప్రేరణ నువ్వు ప్రయోజకుడివయ్యి మంచి పేరు సంపాదించాలని నాన్న నీకు గణేష్ అని పేరు పెడితే నువ్వు ఘనాగా మారి వేరే మనిషిగా దిగజారిపోయి ప్రవర్తిస్తున్నావు ఎందుకు అని అని అంటే అప్పుడు ఘన నేనేం దిగజారలేదు, నాలాగా నేనున్నాను, కానీ నువ్వే దిగజారిపోయే పరిస్థితికి వచ్చావు అని అంటాడు. అప్పుడు ప్రేరణ ఏ అని అంటే ఘన కూడా ఏయ్ మాటలు నువ్వే కాదు నేను కూడా అనగలను, అసలు నువ్వు నన్ను ఎందుకు కలవాలనుకున్నావో ముందు అది చెప్పు నువ్వు. అప్పుడు ప్రేరణ అమాయకులైన ఇద్దరు ఆడపిల్లల జీవితాలతో నువ్వెందుకు ఆడుకోవాలనుకుంటున్నావు అది చెప్పు ముందు, అది తప్పనిపించట్లేదా నీకు అని అంటే అప్పుడు ఘన నువ్వేం చెప్తున్నావో నాకు అసలు అర్థం కావట్లేదు అని అంటాడు. అప్పుడు ప్రేరణ అర్థం కావట్లేదా, నేను మాట్లాడేది నీకు అర్థం కావట్లేదా అని ఘనాని చెంప మీద ఒకటి పీకుతుంది. తర్వాత ప్రేరణ ఏంటి ఇప్పుడు అర్థమవుతుందా, ఏదో విజువల్ చేసుకున్నట్టున్నావు, నేనంటే పర్లేదే నీకు కాస్త భయం ఉంది అని అంటుంది. కానీ ఈ భయం వెనక నువ్వేదో తప్పు చేస్తున్నావని మాత్రం తెలుస్తుంది నాకు అని అంటే అప్పుడు ఘన ఏ నేను అసలు ఏ తప్పు చేయలేదు. అప్పుడు ప్రేరణ మరి వర్ష విషయంలో నువ్వు చేస్తుంది ఏంటి అని అడుగుతుంది. అప్పుడు ఘన ఇది నా నుంచి నిజం తెలుసుకోవాలని చాలా ట్రై చేస్తుంది, అస్సలు బయటపడకూడదు అని అనుకుంటూ ఉంటాడు. నేనేం చేస్తున్నానైనా తను నా ఫ్రెండ్, తనేదో కష్టాల్లో ఉంటే నేను జస్ట్ హెల్ప్ చేస్తున్నాను అని అంటాడు. అప్పుడు ప్రేరణ కాదు నువ్వు తనను మోసం చేస్తున్నావు, వర్షాన్ని మోసం చేసినట్టు ఇప్పుడు సాహితీని కూడా మోసం చేయాలని చూస్తున్నావు, అవునా కాదా అని అంటే అప్పుడు ఘన మనసులో దీనికి మ్యాటర్ అంతా తెలిసిపోయినట్టుంది, అయినా వర్షకి నీకు ఉన్న సంబంధం నువ్వెవ్వరికి చెప్పకపోయినా నీ ప్రవర్తన ద్వారానే అది తెలిసిపోతుంది, నువ్వు తప్పు చేస్తున్నావని అది నాకు బాగా అర్థమవుతుంది. కానీ ఒకవేళ అదే నిజమైతే ఆలోచన మానుకో నువ్వు. వర్ష నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది, పాపం నువ్వు ఏది చెప్తే అది చేస్తుంది తను. అందుకే తనకి న్యాయం చెయ్యి, అంతేకాని పెళ్లి పేరుతో సాహితీకి కూడా అన్యాయం చేయాలని చూడకు. మీ ఇద్దరి మధ్య ఏమన్నా ఉంటే మీరు మీరు చూసుకోండి, అది మధ్యలో పాపం అన్యాయంగా సాహితీ జీవితంతో ఆడుకోవద్దు అని అంటూ ఉంటుంది. ఆడదాని ఉసురు అంత మంచిది కాదు, నా మాట విని సాహితీని పెళ్లి చేసుకోవద్దు నువ్వు అని అంటుంది. అప్పుడు గన అబ్బబ్బబ్బా, ఇప్పుడు వరకు ఫస్ట్ టైం ఎవరైనా కథలు చెప్తే విన్నాను కానీ కట్టు కథ చెప్తే ఎలా ఉంటుందో నీ నుంచే వింటున్నాను అని అంటాడు. మా నాన్నని నా నుంచి దూరం చేయడానికి, నా పైన లేనిపోయిన నిందలు వేయడానికి భలే రెడీ అయ్యావే. అయినా అసలు నేనేంటి, ఆ వర్షాన్ని నేను మోసం చేయడం ఏంటి? మతుండే మాట్లాడుతున్నావా? వర్ష నా ఫ్రెండ్ అని చెప్తుంటే నీ చెవికి ఎక్కట్లేదా అది అసలు? నాకు నా ఫ్రెండ్కి అన్యాయంగా అక్రమంగా లేనిపోయిన సంబంధాలు పెడుతున్నావు నువ్వు అసలు, తప్పు కదూ అని అంటే అప్పుడు ప్రేరణ అబద్ధం చెప్పకు అని అంటుంది. అప్పుడు గన నేను కూడా అదే చెప్తున్నాను, ఎందుకు అబద్ధంగా ఏది పడితే అది మాట్లాడుతున్నావు అని అంటాడు. అసలైనా నువ్వెవరని నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వడానికి అని అంటాడు. నేనెవరో నీకు నిజంగానే తెలీదా అని ప్రేరణ అంటే అప్పుడు గన అదే కదా నేను అంటుంది, నీకేది ఒకసారి చెప్తే అర్థం కాదా? నా పైన కక్ష పెంచుకొని కారణం లేకుండా మాట్లాడితే నేను మాత్రం ఊరుకోను. చూడు, సాహితీని నేను ఇష్టపడ్డాను, తను కూడా నన్ను ఇష్టపడింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమై ఓకే అంటేనే ఈ పెళ్లి జరుగుతుంది. మరి అలాంటి సాహితీని నేనెందుకు మోసం చేస్తానని నువ్వు అనుకుంటున్నావు? నీ మాట ఎవ్వరూ నమ్మరు, మా పెళ్ళి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అప్పుడు ప్రేరణ, రే నువ్వు చేసిన పనులకు సాక్ష్యాలు లేవనే కదా నీ ధైర్యము, గుర్తుపెట్టుకో, నువ్వు భయపడే రోజు వస్తుంది, అది భయపడేలా నేనే చేస్తాను. అప్పుడు గాన నవ్వుకుంటూ భయపడ్డమా నేనా నిన్ను చూసి, అది జన్మలో జరగదు కానీ అని అంటూ ఉంటే అప్పుడు ప్రేరణ, ఎందుకు భయపడవు, భయపడేలా నేను చేస్తాను. ఏ తండ్రి రక్తం పంచుకొని నువ్వు పుట్టావో అదే తండ్రి రక్తం పంచుకొని నేను కూడా పుట్టాను. అయినా తండ్రి గౌరవం నీకు లెక్కలేకపోవచ్చు, కానీ నాకుంది. మా నాన్నకే కాదు ఆయన పేరుకు కూడా ఏ కలంకం నేను తీసుకురానివ్వను. అందుకే చెడు మార్గంలో నువ్వు వెళ్ళి ఆడవాళ్ళ జీవితాలను నాశనం చేయాలని చూస్తూ ఉంటే నేను ఊరుకోను. నా వల్ల గర్వంగా తిరగాల్సిన మా నాన్న నీ వల్ల తలదించుకోవాల్సిన పరిస్థితికి నేను తీసుకొని రాను. అందుకే చెప్తున్నాను, వర్ష విషయంలో నువ్వు చేసిన తప్పును సరిదిద్దుకో అని అంటుంది. సాహితితో పెళ్ళి వద్దని చెప్పే లేదనుకో అని అంటే అప్పుడు గన లేదనుకో ఏం చేస్తావే నువ్వు అసలు? చెప్తున్నాను కదా నువ్వు అసలు ఏం చేయలేవు నన్ను, ఊరుకుంటుంటే ఏదో పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నావు తెగ. అయినా అసలు ఆవేశపడి నువ్వు చెప్పే వాటికి రుజువులే లేవు. అంతెందుకు, నువ్వు నానా నానా అని గొంతు చించుకొని తెగ అరుస్తున్నావు కదా, ఆ నాన్న మీ నాన్న చెప్పడానికే నీ దగ్గర రుజువులు లేవు, ఇంకా నా గురించి నువ్వేం నిరూపిస్తావే అని అంటాడు. అప్పుడు ప్రేరణ, నిరూపిస్తా, ఖచ్చితంగా నిరూపిస్తాను. నువ్వు చేస్తున్న తప్పులే ఏదో ఒక విధంగా నీ తప్పుల్ని బయటికి పట్టిస్తాయి. ఆ పరిస్థితి రాకముందే మారు.
లేదు నేను ఇలానే ఉంటాను అంటే మాత్రం నేను వదలను నిన్ను. నీ చొక్కా పట్టుకొని నడి రోడ్డు మీద నీ తప్పేంటో తెలిసేలా నేను చేస్తాను. ఇదంతా నేను నిన్ను బెదిరించడానికి చెప్పట్లేదు, చెయ్యబోయేదే నేను చెప్తున్నాను నీకు. అలా చెయ్యకపోతే నేను రాజశేఖరం గారి కూతుర్నే కాదు. తప్పు తెలుసుకొని పెళ్ళి వద్దు అని చెప్తావో లేదా చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తావో ఇంకా నీ ఇష్టం, అది చాయిస్ is yours అని ప్రేరణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ఘన ఇది నాతోనే ఛాలెంజ్ చేస్తుంది, ఇది గెలవాలనుకుంటుంది, ఖచ్చితంగా జరగనివ్వను, దీన్ని అడ్డు తప్పించైనా ఈ పెళ్ళి ఎలా అయినా చేసుకుంటాను, నేనే గెలవాలి అని అనుకుంటాడు. తర్వాత సీన్లో పెళ్లి పనులు జరుగుతూ ఉంటే పూజారి అమ్మ అమ్మాయికి ఎవరైనా మేనమామ ఉన్నారా అంటే లేదు పంతులు గారు అని అంటే, పోనీ అన్నయ్య ఉన్నారా అని అని అంటే అప్పుడే సాహితి ఆ ఉన్నారు కదా అని వాళ్ళ అన్నయ్య కళ్ళి చూపిస్తుంది. అప్పుడే సిద్ధు బయటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు విజయ్ నానా సిద్ధు ఇలా రా అని అని అంటే వెంటనే పూజారి శుభం, అయితే మీ అబ్బాయి చేత ఈ పందిరి రావటం నార్పించి మీ పెళ్లి పనులను నిరభ్యంతరంగా ఆరంభించవచ్చు అని అంటాడు. అప్పుడు విజయ్ చూస్తావేంటి సిద్ధు, ఈ పందిరాటిని నువ్వే నాటాలంట, రా సిద్ధు అని అంటాడు. అప్పుడు సిద్ధు వచ్చి సాహితీతోటి ఇలా అంటాడు, నీ సంతోషం కోసం నువ్వు బాగుండడం కోసం ఈ అన్నయ్య ఏదైనా చేస్తాడమ్మా అని అంటాడు. అప్పుడు సిద్ధు వాళ్ళమ్మ అయితే నేను చెప్పినట్టు సాహితీ పెళ్లి పనులన్నీ నువ్వే దగ్గరుండి చూసుకుంటావు కదా నాన్న అని అడుగుతుంది. అయిన వాడిలా మన మంచి కోరి నేను చేస్తుందంతా తప్పు అన్నారు, పరాయి వాడిలా పక్కనుండమన్నారు, అయినా కూడా నేనేం ఫీల్ అవ్వట్లేదు సాహితీ, నేను ఎప్పుడు నీ గురించే ఆలోచిస్తానమ్మా, నీ జీవితం కోసం నీ భవిష్యత్తు బాగుండాలి అని నేను తీసుకున్న నిర్ణయంకి నేను ఎప్పుడు కట్టుబడే ఉంటాను, నువ్వు చల్లగా ఉండాలిరా అని సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు విజయానంద్ మంజుతోటి, మంజు నువ్వేం బాధపడకు, సిద్ధుని నేను తీసుకొస్తానని. సిద్ధు ఆగు సిద్ధు, ఏంటి సిద్ధు ఇదంతా అసలు, అమ్మ మీద అలిగితే ఎలా చెప్పు, ఇది నీ చెల్లి పెళ్ళి, అన్నీ నువ్వే దగ్గరుండి చూసుకోవాలి కదా అసలు, దా వెళ్దామని షోల్డర్ మీద చెయ్యేస్తే ఏ చెయ్యోదులు నువ్వు అసలు అని అంటాడు సిద్ధు. అసలు నువ్వు అసలు మనిషివేనా? తండ్రిగా నువ్వు తనకి ఒక సంతోషకరమైన జీవితాన్ని ఇస్తావు అని తను నమ్మి సాహితీ ఆ ఘనాగాన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. కానీ తండ్రి అనే పేరుకే నువ్వు తలవంపులు తెచ్చి ఆ ఘనాగాన్ని సాహితీకి ఇచ్చి పెళ్లి చేసి తన జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు, నీకు కొంచెం కూడా సిగ్గనిపించట్లేదా అని అంటే అప్పుడు విజయానంద్ సాహితీ విషయంలో ఒక తండ్రిగా నేను చేయాల్సిందే చేస్తున్నాను సిద్ధు, నువ్వే ఎక్కడో పొరపాటు పడుతున్నావు అనుకుంటా సిద్ధు అని అంటే అప్పుడు సిద్ధు నటించకు నువ్వు, నీ స్వార్థం కోసం నువ్వు ఏ పని చేయవని నాకు తెలుసు, నువ్వేదో దాస్తున్నావు, లేకపోతే ఆ ఘనాగడి కోసం నువ్విలా తగ్గి ప్రవర్తించవు అసలు, ఇప్పటికైనా ఒక తండ్రిలా ప్రవర్తించి నిజం చెప్పి సాహితీ జీవితాన్ని కాపాడు. అప్పుడు విజయానంద్ మనసులో నాకు కాపాడాలనున్నా తర్వాత నీ చేతుల్లో నుంచి నన్ను నేను కాపాడుకోలేను సిద్ధు అని అనుకుంటాడు. నువ్వు చెప్పవు అది నాకు తెలుసు, అందుకే నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది, ఛీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు విజయానంద్ సిద్ధు నా మాట విను సిద్ధు, సిద్ధు ప్లీజ్ సిద్ధు అని అంటూ ఉంటాడు. నా టైం బ్యాడ్ అయ్యి నీ చేత అనిపించుకుంటున్నారా, నా టైం కూడా వస్తుంది, అప్పుడు చెప్తా నీ సంగతి అని అనుకుంటూ ఉంటాడు.
తర్వాత మంజు ఏమన్నాడండి సిద్ధు అని అంటే విజయానంద్ నీకు తెలిసిందే కదా, అయినా మన కొడుకే కదా అనింది, నేనేం ఫీల్ అవ్వట్లేదు మంజు అని యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు మంజు అది మీ మంచితనం అండి, దాన్ని వాడు ఎప్పుడు అర్థం చేసుకుంటాడో తెలియట్లేదు. సర్లే అండి, తను ఆల్రెడీ చెప్పాడు కదా ఈ పెళ్లి పనులకు దూరంగా ఉంటాను అని, ఇంక ఈ పెళ్లి పనులన్నీ మనమే దగ్గరుండి చూసుకుందామని అంటుంది. మంజు పంతులు గారితో ఈ పని మా ఆయన చేయొచ్చా అని అని అంటే అప్పుడు పంతులు గారు నిరభ్యంతరంగా చేయొచ్చమ్మా అని అంటే సాహితీ మనసులో ఎందుకు ఘనా గారిని అన్నయ్య ప్రతిసారి అలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత సీన్లో ఘనా ప్రేరణ గురించి ఆలోచిస్తూ ఇది ఇంత ధైర్యంగా నాతో ఛాలెంజ్ చేసిందంటే దాని దగ్గర ఏదో గట్టిగా సాక్ష్యం ఉండే ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటది అసలు అని ఆలోచిస్తూ కొంపదీసి ఈ వర్ష చేత నిజం చెప్పించి ఈ పెళ్ళి ఆపాలని చూస్తుందా ఏంటిది అని అనుకుంటాడు. దానికి అవకాశమే ఇవ్వకూడదు, నేను ఎలాగైనా ఈ పెళ్ళి జరగాల్సిందే అని ఘన వెంటనే వర్షకి కాల్ చేసి హలో బంగారం, ఏంటి అసలు ఫోన్ లేదు ఏం లేదు, ఇంతకు నువ్వు రెడీగానే ఉన్నావు కదా అని అడుగుతాడు. అప్పుడు వర్ష ఘన నువ్వు నన్ను మోసం చేస్తున్నావా, చెప్పు ఘన నిజం చెప్పు అని అంటే ఘన ఇలా అడిగిందేంటి అని మనసులో అనుకుంటాడు. అప్పుడు ఘన ఏం మాట్లాడుతున్నావు వర్ష, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, మరి నేనెలా నిన్ను మోసం చేస్తాను అసలు? అప్పుడు వర్ష నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు అనిపిస్తుంది, నన్ను కాదని ఆ సాహితీని పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావు కదా అని అడుగుతుంది. అప్పుడు ఘన వర్ష వర్ష నీకు ఎన్నిసార్లు అర్థమయ్యేలా చెప్పాలి, నీకు ఆల్రెడీ చెప్పాను కదా, నువ్వు అయినా కూడా మళ్ళీ నన్ను అనుమానిస్తున్నావు. చూడు నీ మైండ్ని నీ ఆలోచనల్ని ఎవరో డైవర్ట్ చేశారు, ఎవరు వాళ్ళు చెప్పు వర్ష నాకు అని అంటాడు. అప్పుడు వర్ష ఇదంతా కాదు గన, ముందు నేను అడిగిన దానికి నువ్వు చెప్పు, నువ్వు అసలు ఆ సాహితిని పెళ్లి చేసుకుంటున్నావా లేదా అని అంటే అప్పుడు ఘన ఏ మతుండే మాట్లాడుతున్నావా వర్ష, ఆ రోజు నీకోసమే కదా నీ కళ్ళ ముందు ఆ నిశ్చితార్థాన్ని ఆపేశాను నేను, మరి అలాంటిది ఈరోజు నిన్ను కాదని ఆ సాహితిని నేనెందుకు పెళ్లి చేసుకుంటాను, పైగా ఇంకాసేపట్లో గుళ్ళో మన పెళ్ళి, అదైనా నీకు గుర్తుందా అసలు అని అడుగుతాడు. నీ మెల్లో ఇక్కడ నేను తాళి కట్టడానికి రెడీగా ఉంటే నువ్వు అక్కడుండి నన్ను ఏదేదో అంటున్నావు, నాకిప్పుడే ఇక్కడే నువ్వు అన్న మాటలకి చచ్చిపోవాలనిపిస్తుంది తెలుసా అని అంటాడు. నీకోసం చివరికి మా అమ్మను కూడా వదులుకోవడానికి ఫిక్స్ అయ్యాను నేను, కానీ నువ్వు మాత్రం నన్ను నమ్మట్లేదు, అనుమానిస్తూనే ఉంటున్నావు ప్రతిసారి. అసలైనా నువ్వు నిజం చెప్పు, నీకు సడన్గా ఈ మనసు మారడానికి ఎవరు కారణం, ప్రేరణనే కదా అని ఘన అడుగుతాడు. అప్పుడు వర్ష అవును అని అంటే ఘన అనుకున్నాను ఇది దీని పనే అని, లేకపోతే అసలు అది నాతో ఛాలెంజ్ చేయడం ఏంటి అని అనుకుంటాడు. అప్పుడు ఘన వర్షతోటి వర్ష అసలు నీకు నిజంగానే బుద్ధి లేదు, ఆ ప్రేరణ ఎలాంటిది అనేది నీకు క్లియర్గా ఆల్రెడీ చెప్పాను, అయినా నువ్వు తన మాట ఎందుకు వింటున్నావు? చూడు ఆ ప్రేరణ ఏదో దురుద్దేశంతోనే నిన్ను నన్ను విడదీయాలని చూస్తుంది, కానీ నేను మాత్రం నీతో జీవితాంతం కలిసి ఉండాలని కలలు కంటున్నాను వర్ష. ఇక్కడ నీకొకటి తెలుసా అసలు, ఆ ప్రేరణ నా దగ్గరకు వచ్చి నీ గురించి లేనిపోయినవన్నీ చెప్పింది, అయినా నేను ఏది నమ్మలేదు వర్ష. అది ఎన్ని చెప్పినా నేను దాని మాటలు వినలేదని అది నీ దగ్గరకు వచ్చి నా గురించి చెప్పి నిన్ను రెచ్చగొట్టి ఈ పెళ్ళిని ఆపాలని చూస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తవుతుంది. రేపటి ఎపిసోడ్ రివ్యూ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.